Hi friends, welcome to S.s Tutorials. ఈరోజు వార్తలు నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారం. బ్యాంక్ ఆఫ్ బరోడా BoBలో రెగ్యులర్ ప్రాతిపదికన కింద 518 పోస్టులకు ప్రకటన విడుదలైంది. దీంట్లో పోస్టులు వచ్చేసి senior manager, manager officer, chief manager తదితరుల పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. విభాగాలు వచ్చేసి IT, trade and forex, risk management, security. దీని దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి మార్చి 11. వెబ్సైట్ లింక్ వచ్చి కింద ఇవ్వబడింది, www.bankofbaroda.co.in. అదేవిధంగా port authority, VO Chidambaram non port అథారిటీలో కింది పోస్టుల భర్తీకి ప్రకటన. 18 పోస్టులకు consultant, associated consultant, junior professional international వెబ్సైట్లో మార్చి 30 చివరి తేదీలోగా అప్లై చేసుకోగలరు. అదేవిధంగా ఎన్టీపీసీలో మెడికల్ ప్రొఫెషనల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీలు 81. జీడీఎంఓ, ఫిజిషియన్, ఈఎన్టీ, రేడియాలజిస్ట్ తదితరుల పోస్టులు విడుదలైంది. దరఖాస్తు వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ ఫిబ్రవరి 27. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.ntpc.co.in. ఈ ఉద్యోగ సమాచారాలు. ఫ్రెండ్స్, మనకు ఈనాడు ప్రతిభలో దరఖాస్తులు చేశారని ఒక ఆర్టికల్ ఇచ్చారు. బీడీఎల్లో 49 మేనేజర్ అండ్ ట్రైనీ పోస్టులు. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి బీటెక్, ఎంబీఏ, ఎల్ఎల్బి ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉన్న వాళ్ళు అర్హులు. ఎయిమ్స్లో 51 ప్రొఫెషనల్ పోస్టులు. అదేవిధంగా ఆర్ఆర్బి మినిస్టర్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీలో 1036 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది ఫిబ్రవరి 1వ తారీఖు చివరి తేదీ. అదేవిధంగా యూపీఎస్సీ సివిల్ సర్వీసు ఐఎఫ్ఎస్ కూడా ఈరోజే చివరి తేదీ. ఎవరైనా అప్లై చేసుకున్న ఉంటే ఈరోజే చేసుకోండి. అదేవిధంగా దుర్గాపూర్లోని సిఎస్ఐఆర్లో Central Mechanical Engineering Research Institute junior secretary assistant పోస్టులకు దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టులు వచ్చేసి 16 ఉన్నాయి. దరఖాస్తు ఫీజు 500. అదేవిధంగా ఇంతకుముందు చెప్పుకున్నట్టు బీఓబి బ్యాంక్ ఆఫ్ బరోడాలో 518 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. అదేవిధంగా కెమిస్ట్రీకి సంబంధించి ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ ఇచ్చారు. ఇది ఒకసారి క్షుణ్ణంగా చూసుకోండి. అదేవిధంగా అగ్రగామి కంపెనీలకు మనవారే సారథులు. ప్రపంచంలో భారతీయ మూలాలున్న వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తున్న అగ్రగామి 200 కంపెనీల జాబితాలో హురున్ తొలిసారిగా HSBC Hurun Global Indian List 2024 పేరును రూపొందించారు. కనీసం $1 బిలియన్ పైగా మార్కెట్ విలువ కంపెనీలను దీంట్లో పరిగణన తీసుకుంటారు. దీంట్లో 200 సంస్థలకు 226 మంది సీఈఓలను, ఎండీలు వ్యవస్థాపకులుగా ఉన్నారు. దీంట్లో భారతదేశం వెలుపల ఉన్న అందరూ భారతీయ సంతతులే. అందులో టాప్లో ఉన్న వాళ్ళు సత్యనాదెల్ల మైక్రోసాఫ్ట్ సంస్థ, సుందర్ పిచాయ్ ఆల్ఫాబెట్ సంస్థ, Neil Mohan YouTube, Thomas Kurian Google Cloud, Shankar Narayana Adobe, Sanjeev Laba Linde, Vasantha Narasimhan Novartis, Arvind Krishna IMB. ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ గ్రూప్ 2 లాస్ట్ ఇయర్ గ్రూప్ 2లో వచ్చింది డిసెంబర్లో, 2024 డిసెంబర్లో నిర్వహించిన గ్రూప్ 2లో కూడా ఇది ఒక క్వశ్చన్ వచ్చింది. అదేవిధంగా హైదరాబాద్లోని ఆసియాలో అతిపెద్ద life sciences and health care సమావేశం బయోఏసియా సదస్సు 25, 26 తేదీలలో హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు. దీంట్లో వివిధ దేశాల నుంచి ఎంపిక చేసిన 80 మంది స్టార్టప్లు పాల్గొంటారు. హెల్త్ కేర్ రంగంలో ఇన్నోవేషన్లను నడిపించడానికి ఇది జరుగుతుంది. దీని ముఖ్య అతిథులు వచ్చేసి ముఖ్యమంత్రి Revanth Reddy, Queensland governor doctor Jeannette Young, G20 Sherpa Amitabh Kant, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సహా పలువురు హాజరవుతున్నారు. ఇది వచ్చేసి ఎక్కడ జరుగుతుందంటే హైదరాబాద్లో జరుగుతుంది. అదేవిధంగా Brics 17వ సదస్సు బ్రెజిల్లో జరుగుతుంది. Brics కూటమిలోని దేశాలు మొత్తం దేశాలు 10. రీసెంట్గా జరిగిన దేశం ఏదో కామెంట్ చేయండి. అదేవిధంగా 8వ మహాసముద్ర సదస్సు ఒమన్ రాజధాని మస్కట్లో జరుగుతున్న హిందూ మహాసముద్ర తీర ప్రాంత దేశాల 8వ సదస్సు భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ప్రాంతీయ సహకారాన్ని బలోపేతం చేసుకోవడం కోసం హిందూ మహాసముద్ర ప్రాంతంలోని స్థిరత్వం కోసం భారత్ కట్టుబడి ఉందని చెప్పారు. ఇది వచ్చేసి 8వ ఎడిషన్ ఫ్రెండ్స్. దీని యొక్క థీమ్ వచ్చేసి voyages to new horizons of maritime partnership. Voyages to new horizons of maritime partnership. అదేవిధంగా భారత్ ఒమాన్ దౌత్య సంబంధాలకు 70 ఏళ్ళు పూర్తయింది. 1955లో ఏర్పడిన దౌత్య సంబంధం 2025తో 70 ఏళ్ళు పూర్తయింది. సందర్భంగా విదేశాంగ మంత్రి జయశంకర్, ఒమన్ విదేశాంగ మంత్రి సయ్యద్ బద్ర్ అల్ బుసైది ప్రత్యేక లోగాన్ని ఆవిష్కరించారు. ఒమన్లోని భారతీయ చరిత్రపై మాండ్వి టు మస్కట్ పుస్తకాన్ని విడుదల చేశారు. ఫ్రెండ్స్, భారత్ ఒమాన్ మధ్య దౌత్య సంబంధాలకు 70 ఏళ్ళు పూర్తి. హిందూ మహాసముద్ర సదస్సు 8వ పూర్తయింది.
అదేవిధంగా మనకి ఇక్కడ ఒక ఆర్టికల్ ఇచ్చారు, భారతీయ మహిళా సమాజం అని. హైదరాబాద్ రాజ్యంలో ఎంతోమంది మహిళలు పాల్గొన్నారు స్వతంత్రం కోసం. వాళ్ళలో Gnanakumari, Tanguturi Varalakshmi, Margaret Cousins, Princess Durreshahwar, Nilofer, Tehminabai, Masuma Begum, Sangam Lakshmibai. ఈ ఆర్టికల్ ఒకసారి క్లారిటీగా చదువుకోండి. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తలు నిలిచిన విద్యా ఉద్యోగ సమాచారాలు. Please like, share, subscribe.